నమస్కారం. ఈ మధ్య మనం విచిత్రమైన వాదనలు వింటున్నాం. ముఖ్యంగా ఈ దేశ నాయకుల నుండే వింటున్నాం, ప్రముఖ వ్యక్తుల నుండి వింటున్నాం. ఎట్లాంటివి అంటే, రూపాయి విలువ పడిపోయిందిరా బాబు అని దేశమంతా గగ్గోలు పెడుతూ ఉంటే, లేదు లేదు, రూపాయి విలువ పడిపోవటం ఆర్థిక వ్యవస్థకు మంచిది అన్నాడు నీతి ఆయోగ్ ఉపాధ్యక్షుడు. మన ఆర్థిక వ్యవస్థ చాలా బలపడింది అని ప్రకటిస్తున్నారు ఆర్థిక మంత్రి. ఇంకా పైగా నేను డాక్టర్ మన్మోహన్ సింగ్ లాగా కాలేను అంటే ఆయన ఏదో చెడగొట్టినట్టు, ఇప్పుడున్న ఈ ఆర్థిక మంత్రి చాలా బాగుపరిచినట్టు అక్కడ బిల్డప్. నేనేమిటి మన్మోహన్ సింగ్ లాగా కాలేను. మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు రూపాయి విలువ ఎక్కడ ఉంది? ఇప్పుడు మీ ప్రభుత్వంలో రూపాయి విలువ ఎక్కడ ఉంది? తొంభై పాయింట్ నాలుగు మూడు ఉంది ఒక డాలర్కు రూపాయి విలువ, తొంభై పాయింట్ నాలుగు మూడు. ఇంకా విశ్లేషకులు, నిపుణులు చెప్పేది ఏమిటంటే ఇది తొంభై ఒకటికి ఇంకా పైన కూడా పోయే అవకాశాలు ఉన్నాయి అని. ఇక్కడ విచిత్రాలు ఏమిటి అంటే, రూపాయి విలువ పడిపోతే ఆర్థిక మంత్రి సరైన జవాబు, నిజమైన వాస్తవం ప్రజలకు చెప్పదు. చాలా బాగుంది వ్యవస్థ అని చెప్పుకుంటారు. అక్కడ ఢిల్లీ నగరంతో పాటు దేశంలోని పలు నగరాలు కాలుష్యంలో కొట్టుమిట్టాడుతున్నాయి. ఊపిరి పీల్చుకోవటానికి కూడా వీలు లేనంత కాలుష్యం పెరిగిపోయింది. ఇప్పుడు ఆ కాలుష్యం ఆరోగ్యానికి చాలా మంచిది అని పర్యావరణ శాఖ మంత్రి చెప్పినా చెప్తారు. మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. మనం చూస్తున్నాం వరుసగా విమాన ప్రమాదాలు. గుజరాత్లో బోయింగ్ విమానం కూలింది కదా, కొన్ని నెలల వ్యవధిలోనే ఇప్పుడు ఇండిగో కొన్ని వేల విమానాల రద్దు చేసింది. ముఖ్యంగా ఇరవై ఇరవై ఐదు డిసెంబర్ నాలుగు, ఐదు, ఆరు తేదీలలో దేశంలోని పలు నగరాలలో వేల వేల మంది ఎయిర్పోర్ట్లలో నిలబడి గగ్గోలు పెడుతున్నారు, ఏడుస్తున్నారు, బొబ్బలు పెడుతున్నారు. ఎందుకంటే కొన్ని ప్రయాణాలు కొందరికి చాలా ముఖ్యమైనవి అయి ఉంటాయి.
అందువల్ల వాళ్ళు పోలేకపోతే భావోద్వేగాలకు గురైపోయి చాలామంది ఏడుస్తున్నారు కూడా. సరే, ఏదో రకంగా ఇండిగో వాళ్ళు నిర్వహించలేకపోయారు. మరి పైన ఒక మంత్రిత్వ శాఖ ఉంది కదా, ఆ మంత్రిత్వ శాఖ ఏం చేస్తుంది అని సామాన్య ప్రజలు అడుగుతారు కదా, దానికి కూడా జవాబు చెప్తారేమో. విమానాలు రద్దు కావటం ప్రయాణికుల సౌకర్యార్థమే మేము చేస్తున్నామని చెప్పినా చెప్తారు. పెట్రోల్ ధరలు పెరగటం, గ్యాస్ బండలు ధరలు పెరగటం, ఇదంతా సుఖమైన జీవనం అందించే ప్రయత్నంలోనే చేస్తున్నామని చెప్తారు. ఇక్కడ విమానాల ప్రసక్తి వచ్చింది కాబట్టి దానికి సంబంధం తెలుగువారితో ఉంది. ఈ తెలుగువాడే అక్కడ విమాన శాఖ మంత్రి ఉన్నాడు, ఎన్డీఏ భాగస్వామి, తెలుగుదేశం పార్టీ అతను. మరి ఏం చేస్తున్నాడు? ఛార్జ్ తీసుకొని దాదాపు పద్దెనిమిది నెలలు అయింది. లోతుపాతులు తెలుసుకోవాలి కదా, ఎక్కడ ఫెయిల్యూర్ జరుగు అవకాశాలు ఉన్నాయి అధ్యయనం చేయాలి కదా. ఏమీ లేదు. విమానాలు రద్దయి ప్రయాణికులు గగ్గోలు పెడుతుంటే విమాన శాఖ మంత్రి నోరు విప్పడు. కాలుష్యాలు పెరిగిపోయి జనం చచ్చిపోతుంటే వాతావరణ శాఖ మంత్రి నోరు విప్పడు. రూపాయి పడిపోతుంటే ఆర్థిక మంత్రి కానీ ప్రధానమంత్రి కానీ ఎవ్వరూ నోరు విప్పరు. వీటన్నింటినీ అజమాయిషి చేస్తున్న హోంమంత్రి, ప్రధాని బాధ్యత తీసుకుని ఈ దేశ ప్రజలకు ఎప్పటికప్పుడు సరైన సమాచారం అందియాల్సిన బాధ్యత ఉందా లేదా? ఒక్కసారి ఆలోచించండి. అసలు రూపాయి విలువ పడిపోతుంటే ఇక్కడ విమానయానంలో ప్రయాణాలకు సంబంధించి ఏదో కారణం వల్ల విమానాలు రద్దు చేశారు. వెంటనే వెంటనే ప్రయాణికులకు వాళ్ళ డబ్బులు వాళ్లకు తిరిగి ఇచ్చేయాలి కదా, అది న్యాయం. వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వకుండా డబ్బులు మీ దగ్గర పెట్టుకొని వాళ్ళని ఏడిపిస్తూ కనీసం అంత వేల వేల మంది వస్తే వాళ్ళకి ఇంత టీ కాఫీ కానీ స్నాక్స్ అందియటం కానీ లేదు. చివరికి ఘోరం ఎంతవరకు అంటే జనం ఎక్కువ కావటం వల్ల అక్కడ వాష్రూమ్ వాడుకోవటానికి కూడా వీలుగానంత మురికిగా దరిద్రంగా ఎయిర్పోర్టులు తయారయ్యాయి. ఒక ఎయిర్పోర్ట్ కాదు, దేశంలోని ప్రధాన నగరాల్లో ఉన్న ఎయిర్పోర్టులన్నీ ఇలాగే తయారయ్యాయి. మనం వార్తలు వింటున్నాం, చూస్తున్నాం, ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఇండిపెండెంట్ జర్నలిస్టులు కూడా జనంలో తిరిగి విషయాలు సేకరిస్తున్నారు. ఇండిగో ఇట్లా రద్దు కావటం వల్ల వేల వేల విమానాలు రద్దు కావటం వల్ల ఇతర ఎయిర్లైన్స్ వేరే వాళ్ళు ఐదు రెట్లు ఆరు రెట్లు ధరలు పెంచి కూర్చున్నారు. అంటే ఏమైంది? హైదరాబాద్ నుండి Vijayawadaకు పోవటానికి అయ్యే ఖర్చుతో మనం ఒకప్పుడు విదేశాలకు వెళ్ళేవాళ్ళం. అంత విపరీతంగా పెంచారు. పోనీ డబ్బులు పెంచినా సౌకర్యాలు ఏమన్నా ఉన్నాయా? అవి లేవు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? నెహ్రూను మొన్నటిదాకా తిట్టారు. ఆ నెహ్రూ ఉన్నప్పుడే కదా రష్యాకు భారత్కు మంచి సంబంధాలు ఉన్నాయి. అప్పుడు పెద్ద పెద్ద స్టీల్ ప్లాంట్లన్నీ వాళ్ళ సహకారంతో కదా మనం ఇక్కడ తెచ్చుకున్నాం. బొకారో కానీ ఏదైనా, you name anything. అంత దార్శనికుడైన నెహ్రూనేమో తక్కువ చేసి మాట్లాడతారు. మళ్ళీ ఆ నెహ్రూ మార్గంలో ఎందుకు పోతున్నారు పుతిన్ దగ్గరికి? పుతిన్ ఎందుకు ఆహ్వానించారు? ఇప్పుడు మీరు విధానాలు సరిపడనప్పుడు మీదైన మీకు మీరే ఒక విధానాన్ని రూపకల్పన చేసుకొని ముందుకు పోవాలి. మళ్ళీ నెహ్రూ అనుసరించిన విధానాల్లోకి ఎందుకు పోయి రష్యాతో సంబంధాలు? రష్యా పుతిన్ ఎందుకు వస్తాడు అంటే ఇక్కడ కొనుగోలుదారు ఒకడు ఉన్నాడు, వీడు కొంటున్నాడు ఆయిల్, అందువల్ల వాళ్ళతో మంచిగా ఉండటం వల్ల అతనికి లాభం, అందువల్ల అతను వస్తాడు. వచ్చాడని రాష్ట్రపతి భవన్లో ఒక విందు, ప్రధాని ఇంట్లో ఒక విందు, ఇవే సరిపోయినాయి వీళ్లకు. ఇన్ని వేల విమానాలు రద్దయి ప్రజలు రోడ్డు మీద పడి దిక్కు దివాణం లేక చలిలో రాత్రి చచ్చిపోతూ ఉంటే పట్టించుకునే నాథుడు లేడు. ఇలాంటి పరిస్థితులను చూసే విదేశాలకు పోయిన యువతీ యువకులు ఈ దేశానికి రావటానికి ఇష్టపడటం లేదు. ఎందుకు? ఇక్కడ ఉన్న ట్యాక్సులు, విపరీతమైన ట్యాక్సులు పెంచారు. జీవన విధానం దుర్భరం అయిపోయింది, కాలుష్యాలు పెరిగిపోయినాయి, అన్ని రకాలుగా స్వేచ్ఛ లేదు. ఎవడైనా బహిరంగ ప్రదేశంలో నిలబడి ఈ ప్రభుత్వాన్ని కానీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ గురించి ఒక చిన్న మాట అంటే చాలు, వాళ్ళ మీద దాడులు చేయటం. ఇది ఇప్పుడు నేనంటున్న మాట కాదు, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి బిఎన్ శ్రీకృష్ణ ఏమంటాడంటే, నేను ఏమాత్రం వ్యతిరేకంగా మాట్లాడినా నా మీద దాడి జరగవచ్చు, చెప్పా పెట్టకుండా నన్ను జైల్లో కూడా వెయ్యొచ్చు అని జస్టిస్ లాంటి వాడే భయపడుతున్నాడు. ఇంకా సామాన్యులకు ఎలా ఏముంటుంది, ఏం విలువ ఉంటుంది? మీరే ఆలోచించండి. ఇట్లాంటి విషయాల గురించి మీరు కూడా ఆలోచిస్తారని నా ఆవేదన మీతో పంచుకున్నాను. Thank you.